ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి గురించి తెలుసుకుందాం. జూలై ఎనిమిది తొమ్మిది రోజుల్లో తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలా జరుగుతుంది, అది ఏమిటో తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారిని, అలాంటి వ్యక్తులని తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. నెలలో తులారాశి వారి వ్యక్తిగతం వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చూద్దాం. కన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా వారు తట్టుకొని పైకి ఎదిగేలా ఉంటారు. వీరు న్యాయపరంగా ఉంటారు. ఈ రాశి వారు ఎవరి మీద ఆధారపడి ఉండరు, తనను తానే నమ్ముకుంటారు. అయితే తులారాశి వారు ఈ జూలై నెలలో కొత్త పరిచయాలు పెంచుకోవాలి, సంబంధ బాంధవ్యాలు పెంచుకోండి. ఇప్పుడు ఈ కాలం మీకు ఏంటంటే శుక్రుడు గురుడితో ఉన్నాడు కాబట్టి స్థాన మార్పు చేయండి. ఎలాంటి వ్యాపారాలైనా చాలా లాభాలు వస్తాయి. కొత్త జీవన పరిచయం. అలాగే జూలై ఏడు ఎనిమిది తేదీల్లో ఒక స్త్రీ మీకు సహాయం చేయబోతుంది. అది ఎవరైనా మీ ఫ్రెండ్ కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ భార్య కావచ్చు, సహ ఉద్యోగి కావచ్చు. మీ విజయానికి కొత్త అనుభవాలు పెంచుతుంది. అలాగే తులరాశి వారికి ఈ జూలై నెలలో చాలా ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీకు కొంత చికాకు పడేలా చేస్తుంది. ధనలాభాలు మీరు అనుకున్నంత రావు, కానీ నష్టపోరు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రాకుండా చూసుకోండి. అలాగే ప్రేమ జీవితంలో ఉండేవారు కొన్ని సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు కొన్ని రోజులు సైలెంట్గా ఉండండి. వన్ సైడ్ లవ్ అయితే ప్రపోజ్ చేయకండి, ఈ సమయం మీకు బాగలేదు. అలాగే వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పని మొదలుపెట్టండి. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సహాయాన్ని వినియోగిస్తారు. ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఓ కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడుతుంది. తను ఇంటికి వచ్చినప్పుడు మీరు తప్పుకోండి. అలాగే తులరాశి వారికి జూలై నెలలో మిశ్రమ ఫలితాలను ఇచ్చే మాసం. వృత్తిపరంగా మరియు అదృష్ట విషయంలో ఇది ఒక అద్భుతమైన మాసం. మీరు కొత్త శిఖరాలను అందుకుంటారు. వృత్తిపరంగా చూస్తే మీకు ఒక అద్భుతమైన సమయం. మీ సమయాన్ని వృధా చేసుకోకండి.
అలాగే ప్రమోషన్లు మరియు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు మీకు సులభంగా లభిస్తాయి. అదృష్టం మీకు పూర్తిగా సహకరిస్తుంది. విదేశీ ప్రయాణాలు మీకు సక్సెస్ అవుతాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితంలో ఈ నెల కొంత గందరగోళంగా రాహు ఐదవ ఇంట్లో సంచారం వల్ల ప్రేమ వ్యవహారాల్లో ఆకస్మిక మార్పులు వస్తాయి. అపార్థాలు రావచ్చు. అందుకే ప్రేమలో ఉన్నవారు కొంత దూరంగా ఉంటే మీకు బాగుంటుంది. అలాగే కుటుంబంలో జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచుతారు. మీ భార్యకి సర్ప్రైజ్ ఇస్తారు మరియు మీరు ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. ఈ నెలలో మీకు అధిక లాభాలు వచ్చినా రాకున్నా నష్టం మాత్రం జరగదు. కాబట్టి మీ కష్టానికే ఫలి అంటారు కదా, అలా మీరు ఎంత కష్టపడితే మీకు అంత ఫలితం వస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య విషయంలో ఈ నెల ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. మీ యోగాకరుడైన శని ఆరవ ఇంట్లో ఉండగా పుట్టకు సంబంధించిన సమస్యలు, జీర్ణ వ్యవస్థ లోపాలు వస్తాయి. కనుక మీరు వీలైతే వాకింగ్లు, యోగాలు, మెడిటేషన్లు చేయండి. వీరికి ఆర్థిక పరంగా సంతృప్తి కలుగుతుంది. లీగల్ వ్యవహారాలు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఇది యోగకారం. ఉద్యోగం, వాహనం, గృహం ప్రయత్నాలు సక్సెస్ కాబోతున్నాయి. ఉద్యోగంలో అధికార యోగం. షేర్ మార్కెట్లో బాగుంటుంది. వ్యవసాయం చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది. అన్నీ బాగున్నాయి. కానీ ఈ రెండు రోజుల్లో చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు జాగ్రత్త ఉండండి. జూలై ఎనిమిది తొమ్మిది ఒక స్త్రీ వల్ల మీకు సహాయం అందుతుంది. కానీ చంద్రాష్టమం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ రెండు రోజుల్లో జాగ్రత్త ఉండండి. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో ఉంచుకోండి. ఏదైనా అగ్రిమెంట్ మీద సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మిగతావి చూస్తే మీకు ఆదాయం ఏదైనా సరే మీకు అన్ని లాభాలు పొందుతారు. అలాగే ఈ వారంలో మీరు ఆరాధించే దేవుడు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించండి. మీకు ఇష్టమైన దేవుడు లేదా కులదైవానికి మీకు ఎంత వయసు ఉంటుందో అన్ని దీపాలు పెడితే మీకు ఆర్థికంగా కానీ ఆరోగ్యం పరంగా కానీ అన్నీ బాగుంటాయి.